ఒక్క పంటకే వేయలే, మీరు 3 పంటలు అన్న పడుతుంది. 3 పంటలు ఎక్కడిది? ఒక్క పంటకే వేయలే Rythubandhu. ఇప్పుడు ఎగ్గొట్టి ఎన్ని రోజులు అవుతుంది? 2 పంటలకు ఆల్రెడీ ఎగనామా పెట్టిండు. మళ్ళీ ఇంకా 3 పంటలకు ఇస్తారని మీరు అంటారు. ఏడికెళ్ళి ఇస్తాండి, ఎవరు ఇస్తారు చెప్పుర్రి.
ఇప్పుడు అభివృద్ధి సస్యశ్యామలం జరుగుతుంది అన్నట్టు కూడా చేస్తాను.
ఏడైతుంది అభివృద్ధి? ఏడైతుంది అభివృద్ధి? ఏడైతుంది?
KCR ఉన్నప్పుడు చేసిండా?
చేసిండు, బరాబర్ చేసిండు, అందరికీ న్యాయం చేసిండు KCR, అందరికీ న్యాయం చేసిండు.
KCR
ఓ ఆడోళ్ళకని బస్సు ఫ్రీ పెట్టిండు, తన్నుకొని చత్తారు ఆడోళ్ళు బస్సులలో.
ఆడోళ్ళు పోతే కొత్త కనబడతలేదు. ఇంకా
ఎట్లున్నది బస్సులలో చూస్తారుగా మీరు. ఆడోళ్ళకి బస్సు ఫ్రీ పెట్టండు. ఏడైందంటే హైవే మీద ఒక్క బస్సు కూడా పల్లె వెలుగు నడతలేదు. ఎందుకు నడతలేదు? అప్పుడు KCR ఉన్నప్పుడు ఎందుకు నడిచింది, ఇప్పుడు Revanthreddy వస్తే ఎందుకు నడతలేదు? ఏడైందంటే హైవే మీద అసలు బస్సే కనబడతలేదు. పల్లె వెలుగు ఫ్రీ బస్ అని పెట్టిండు, అందులో ఆడోళ్ళు అనుకుంటారు.
అంటే జనాలు మళ్ళీ ఓకే, జనాలు మళ్ళీ వ్యతిరేకత కనిపించిందా మళ్ళీ?
ఎందుకు లేదు? ఆడోళ్ళే అంటారు కాదన్న, ఆడోళ్ళే అంటారు కదా, ఎందుకు పెట్టిండు బాడుకో అని అంటలేడా?
అవును,
బరాబర్ ఆడోళ్ళే అంటారు కాదు. ఇక మనం అనుకున్నాడు ఎందుకు?
కాయకూరకు హైదరాబాద్ పోయి కాయకూర తెస్తారా? బస్ బిర్యానీ బట్టలకు అక్కడికి పోతారా? బట్టలు తీసేదానికి అంత మంచి బట్టలు హైదరాబాద్లో.
బస్సులల్లా
ఈ బస్సు బిర్యానీ అంటే.
పోతే ఆడోళ్ళకు ఒక దెబ్బ కొడితే బస్సులు లేకుండా టికెట్ లేకుండా దేశం అంతా తిరుగుతుంది.
అంతేనా?
ఎంకులాడి ఎంకులాడి చెత్తారు మొగోళ్ళు.
10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు KCR వాళ్ళ కుటుంబ ఫ్యూచర్ గురించి ఆలోచించిండు, ప్రజల గురించి ఆలోచించలేదు అన్నట్టుగా కూడా Revanthreddy ప్రస్తావన చేస్తా ఉన్నాడు. ఎట్లా చూస్తారు దీన్ని?
100% గౌరవనీయులు KCR గారు కుటుంబ పాలనే చేశారు. దేనికి కుటుంబ పాలన చేశారంటే తెలంగాణ రాష్ట్రం వాళ్ళ ఇల్లని, తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళ కుటుంబమని అలా పాలించారు. కానీ ఏంటంటే కొంతమందికి కుటుంబ పాలన అంటే వాళ్ళ కుటుంబాన్ని పాలించుడని వాళ్ళు అట్లా అనుకుంటారు తప్ప కాదు. మా KCR గారు తెలంగాణ రాష్ట్రాన్ని సొంత ఇల్లులాగా చూసి ఈ రాష్ట్ర ప్రజలను వారి కుటుంబంలాగా చూసింది కాబట్టి వాళ్ళకి అట్లా అనిపిస్తుంది అంతే.
సో Revanthreddy కూడా ప్రస్తావిస్తా ఉన్నాడు కదా, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నావు కాబట్టి నాకు జనాలు ఆదరిస్తూ ఉన్నారు అన్నట్టు కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది.
100% ఇప్పుడు ఏంటంటే Revanthreddy గారు చేసిళ్ళు చేస్తాళ్ళు చేస్తాము అంటున్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏదైతే ఉందో గెలిచిన తర్వాత 6 గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పారు. 6 గ్యారంటీలలో గెలిచిన తర్వాత ఈ ఆడికి 15 నెలలు అవుతుంది.
చేసిల్లు కదా, 6 గ్యారంటీలు అమలు చేసిల్లు కదా,
6 గ్యారంటీలు అసలు 6 గ్యారంటీలలో ఒక గ్యారంటీలో ఎన్ని పథకాలు ఉన్నాయి అని తెలుసా అసలు?
అమలు చేసిల్లు కదా. అవును, 420 హామీలు ఇచ్చిళ్ళు.
420 హామీలు ఉన్నాయి.
అవును,
అది పక్కన పెడితే 6 గ్యారంటీలు అని చెప్పారు కదా, ఒక్కొక్క గ్యారంటీలో అసలు ఎన్ని పథకాలు ఉన్నాయి అది ఎవరికైనా తెలుసా?
ఓకే.
సరే ఓకే, చేసిండు కావచ్చు, ఫ్రీ బస్ అని చేసిండు కావచ్చు. ఆ ఫ్రీ బస్ వల్ల ఏం లాభం జరిగింది? చలో అంత ముందుకు 10 సంవత్సరాలు ఆర్టీసీ టికెట్ తీసుకోగా కూడా నష్టాల్లో జరిగింది అని చెప్పారు. మరి ఇప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు లాభాల్లోకి ఎలా వెళ్తుంది? ఇది ఒక డౌటే కదా, అందరికీ తెలుసు. ఇప్పుడు 15 నెలలు గడిచినాయి. సరే ఓకే, ఇవాళ స్వచ్ఛందంగా ఇంతమంది కేవలం ఒక మెసేజ్ ద్వారా కరీంనగర్కి ఇంతమంది వస్తున్నారంటే ఎవరు నిజమైన కార్యకర్తలు, ఎవరు నిజమైన నాయకులు అని వీళ్ళు కూడా మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా తెలుసుకోవాలని దీని ద్వారా నేను ఒకటి కోరుకుంటున్నాను.
జనాలు కంకణం కట్టబోతున్నారా రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీకి అంటే ఏం చెప్తారు?
100కి 1000%, 100కి 1000%. మీరు ఒక్కసారి వెనకాల కెమెరా తీస్తే మా అన్నలు ఎంతమంది కేవలం మాకు ఒకటి, నేను ఇప్పటికీ కూడా నా ఫోన్లో ఒక మెసేజ్ చూపిస్తాను. అంత ముందుకు ఏంటంటే మేము 10 సంవత్సరాల్లో నాయకులు పిలిచినా కూడా రాకపోయేది. కానీ ఈరోజు కేవలం ఒక మెసేజ్ ద్వారా ఇంతమంది త్వరగా తరలి వస్తున్నారంటే
బీఆర్ఎస్ పార్టీని ఎందుకు పంపించారంటే ఏం చెప్తారు? జనాలు ఇంటికి పంపించారంటే
బీఆర్ఎస్ పార్టీని ఎందుకు పంపించారంటే నేను ఓపెన్గా చెప్తున్నా, మా దాంట్లో కూడా ఏంటంటే మేం చేస్తాం. ఇప్పుడు మా దాంట్లో కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటే మాకు స్టేజ్ సరిపోకపోయేది, మాకు కుర్చీ సరిపోకపోయేది. కానీ మరి ఇప్పుడు ఏంటంటే ఫిల్టర్ అవుతుంది. ఇప్పుడు ఫిల్టర్ అయ్యి ఇప్పుడు ఏంటంటే నిజమైన నాయకులకు రానున్న రోజులలో మా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొద్దిగా చూసి ఏంటంటే మమ్మల్ని ఇది చేయాలని కోరుకుంటున్నాం.
ఎట్లా చూడబోతున్నారు మొత్తానికి అసెంబ్లీలో డైరెక్ట్గా భాష తీరు ఏ విధంగా అనిపించా ఉంది అంటే Revanthreddy భాష తీరు పైన ఏమని చెప్తారు?
భాష తీరు అంటే రానున్న రోజులలో ఏంటంటే ఇలాంటి మెసేజ్ ఒకటి ఏంటంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా మన ఈ రాజకీయాల్లో రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ భాష కూడా సరికాదు, అది ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా కూడా. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చూస్తున్నారు ఆల్రెడీ మన సొసైటీ ఎంత చెడిపోతుందో అందరికీ తెలుసు. కానీ మళ్ళీ ఈ అసెంబ్లీలో ఈ నాయకులు కూడా కొద్దిగా ఏ పార్టీ వాళ్ళైనా కూడా కొద్దిగా మాట్లాడే తీరుగా, ఎందుకంటే మా సొంటోళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు మా ఫ్యామిలీ ఉంది, ఇటువంటి పార్టీలో మీరు తిరుగుతున్నారా అని వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా. ఆ అసెంబ్లీలో మాట్లాడే మాటలు కూడా ఏంటంటే కొద్దిగా మాట్లాడే విధంగా మాట్లాడితే అది ఎవరికైనా ఆడవాళ్ళనైనా లేకపోతే మగవాళ్ళనైనా కొద్దిగా మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటున్నాం.
Revanthreddy రావంగానే 2000 ఉన్నదానికి 4000 పెన్షన్ చేస్తా అని చెప్పిండు కదా, నీకు వస్తున్నాయి అన్న పెద్దయినా?
చెప్పిండు. వత్తలేవు, వత్తలేవు, వస్తాయి అంటాడు, అచ్చుడు లేదు పోవుడు లేదు.
ఏమంటుండు? చేస్తాడా Revanthreddy సార్ పనులు చేసినట్టు ఎక్కడన్నా కనిపిస్తున్నాయా?
ఎక్కడ కనపడలే, ఎక్కడ కనపడతలేదు,
అంతేనా?
ఎక్కడ కనపడతలేదు. Revanthreddy పేరే కానీ పనులు లేవు, ఆ పైసలు లేవు, ఆ Rythubandhu కూడా మొన్న మొన్న దాకా కూడా పడతలే లేవు.
మా మాట చేసి జనాన్ని నమ్మించిండు, ఇది అది తనని అన్నాడు, అంత బురద పోసిండు. ఇంకేమున్నది?
ఏమో చేసినట్టుగా Rythubandhu ఇచ్చిండట, రుణమాఫీ చేసిండట,
ఏం చేసిండు?
ఎక్కడ చేయలే. ఆ కౌలుకు పట్టిన 12,000 అవి కూడా లేవు, అన్నీ బొంకిసి బొర్లేసిండు
రూపాయల పైసా మందం కూడా చేయలే.
అంతేనా?
అంతే.
ఇంకేం చేయమంటావు?
స్టూడెంట్లకు జాబులు ఇస్తాను అనుకొని ఇక బొర్రలేసిండు, అంతా ప్యాక్ ఆడుకుంటారు. ఏం చేస్తారు జనం? ఇది చేస్తా అది చేస్తానని అన్నాడు, అంతా పోయింది.
కదా ఇప్పుడు సరే, నీ అనుభవంలో రాజకీయ పార్టీలు ఎన్నో చూసి ఉంటావు కదా, ఏ ఏ ఏ ముఖ్యమంత్రి కరెక్ట్ పని చేసిండంటే ఏం చెప్తావు?
KCR చేసిండంట, KCR మూసేసిండు.
KCR చేసిండా? అంటే రాజశేఖర్ రెడ్డి, ఇప్పుడు Revanthreddy వీళ్ళందరూ ఏం పనులు చేయలే
అప్పుడు చేసింది కానీ ఇప్పుడు చేసింది మాత్రం KCR చేస్తేనే కొద్దిగా ముఖం తెల్లబడ్డది.
అంతేనా? రైతులది Rythubandhu ఇచ్చినందుక?
రైతులది Rythubandhu ఇచ్చినందుకు, రుణమాఫీ చేసినందుకు, అన్నిటికీ KCR వచ్చిన కాడ నుంచే కొద్దిగా ముఖం తెల్లబడ్డది. అంతవరకు ఏమి లేదు.
ఇప్పుడు వచ్చిందా అన్న Rythubandhu?
కొందరికి వచ్చింది, కొందరు రాలే, మొత్తుకుంటారు.
నీకు వచ్చిందా?
నాకు వచ్చింది, నాకు ఆ ఎకరానికి 6,000 వచ్చినాయి.
ఎంత వచ్చింది? 6,000 వచ్చింది.
అంతే,
15,000 రాలే, అంటే 7,500 రాలే.
రాలే
రాలే రాలే రాలే
ఓకే.
రాలే.
సో జనాలు మళ్ళీ Revanthreddy రావాలని కోరుకుంటున్నారా?
మా అది పోవాలి, ఎలా పొద్దుగాల పోవాలని కోరుకుంటున్నాం.
పోవాలనుకుంటున్నాం,
ఆగే, ఎందుకని
మోసపోయినామని.
మోసపోయినాం. ఇల్లు ఇస్తానన్నాడు, Rythubandhu ఇస్తానన్నాడు, కౌలు పట్టినాడు 12,000 ఇస్తానన్నాడు, ఎవ్వి లేదు.
అవును, బస్సు పెట్టిండు కదా ఇప్పుడు.
బస్సు అడ్డగోలు బస్సు పెట్టిండు, ఆడవాళ్ళకు బతికిచ్చిండు, ఆడవాళ్ళకు బతికిచ్చిండు, ఎవరికి బతికిచ్చిండు?
ఆగా, ఇప్పుడు రేవంత్ రెడ్డి అంతేనా?
అంతే.
బస్సు పెడితే ఏం లాభం?
ఒక్కొక్క ఆడలు
ఇప్పుడు Revanthreddy వచ్చిన తర్వాత మీకు ఏం తక్కువ చేసిండు? 3 పంటలకి Rythubandhu ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు, గ్యాస్కి 500 ఇచ్చిండు, మహిళలకు 2,000 ఇస్తామని చెప్పి 2-3 నెలల్లో ఇస్తామని కూడా ప్రకటన చేస్తా ఉన్నాడు కదా, ఏం తక్కువ చేసిండు మీకు?
ఎవ్వి లేదు.
3 పంటలకి ఎక్కడిదన్నా?
ఇప్పుడు.